శ్రీదేవి.
ఏయ్, నా పేరు శ్రీదేవి కాదు.
ఏదేవైతే ఉందిలేమ్మా, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు బాగా తెలుసు. నీ ఆలోచన వెనకాల ఉన్న ఆరాట కూడా నాకు తెలుసు.
తెలుసా?
తెలుసు.
అయితే చెప్పు.
మా హీరో గాడు ఉన్నాడే, వాడికి డిష్ డిష్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ లవ్ల మీద లేదు. వాడు నీ ప్రేమలో ఫ్లాట్ గా పడిపోవాలంటే నీకు ప్రేమకి ఇలాంటి ఐడియా ఒకటి చెప్తాను. ఏంటో తెలుసా? వాడు ఇంకో 10 నిమిషాల్లో బాత్రూమ్ లోకి దూరతాడు. వాడికంటే నువ్వు బాత్రూమ్ లోకి దూరం ముందు వెళ్ళిపో. తట్టుకుని పట్టేసుకో, పట్టుకుని పట్టేసుకో.
అప్పుడు ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందంటావేంటి తల్లి, అంత టోటల్ గా బాత్రూమ్ లోనే జరుగుతుంది. మొత్తం బాత్రూమే. బెడ్రూమ్ లో లంగని మగోడైనా బాత్రూమ్ లో చచ్చినట్లు లొంగుతాడు. ఎస్, ఎందుకంటే బా నువ్వు చిన్నపిల్లవి, నీకు నేను చెప్పలేను. నా మాట వెళ్ళు వెళ్ళు.
ఒరే రావణ బ్రహ్మ, వెళ్ళి పెట్టావా?
పెట్టాను గురు, నువ్వు తొందరగా స్నానానికి వెళ్ళు.
నా స్నానానికి నీకంటే అంత తొందర?
అబ్బా, వేడి నీళ్ళు చల్లారిపోతాయి గురు.
ఉప్పు చేప బాగా ఎర్రగా వేయించు. నా పేరే Public Rowdy, చేస్తాను కత్తులు దాడి కేడి.
ఈ అమ్మాయి భయపడిందంతే. ఈ మందులు వాడండి చాలు. వస్తాను.
అలాగే. అవును, నువ్వు బాత్రూమ్ లో ఏం చూసి భయపడ్డావమ్మా? బాత్రూమ్ లో తొండ. బాత్రూమ్ లో తొండలా దూరిందబ్బా.
ఫ్రెండ్స్, ఈ కాలనీ కట్టడానికి కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ గ్రాంట్ చేసే ప్రతి రూపాయి సద్వినియోగం కావాలంటే మీలాంటి సమర్థులకే ఈ కాలనీ కట్టడానికి అర్హత ఉంటుంది. జెంట్లమన్, మీకు మరొకసారి గుర్తు చేయనక్కర్లేదనుకుంటాను. ప్రభుత్వానికి ఎవరి రేటు అనుకూలంగా ఉంటే వారికే ఈ కాంట్రాక్ట్ ఇవ్వబడుతుంది. So wish all the best.
Daddy, ఆ టెండర్ మనకొస్తే ₹1 కోటి మిగులుతుంది కదా?
కాలనీ కడితే కోటి మిగులుతుంది, కట్టకపోతే 7 కోట్లు మిగులుతుంది.
అయితే ఆ టెండర్ మనకే రావాలి.
ఆ కాంట్రాక్ట్ జగదీష్ చంద్ర ప్రసాద్కి దక్కనివ్వకూడదు. ఎంత డబ్బు ఖర్చైనా సరే పర్వాలేదు.
Don't worry madam.
ఆ కాంట్రాక్ట్ వాళ్ళకి రాకుండా నేను చూస్తాను.
ఎస్,
నేను జగదీష్ చంద్రప్రసాద్ గారి పర్సనల్ పిఏని.
I see.
నా పేరు శ్రీ మద్దూరి వెంకట సత్య సుబ్రహ్మణ్యేశ్వర మూర్తి చంద్ర ప్రసాద్. అందరూ నన్ను
That's enough. Come to the point.
మీ అమ్మాయి గారి పెళ్ళట కదండి.
అవును, మీకెలా తెలుసు?
మా బాస్ గారు చెప్పారండి.
I see. ఇంతకీ ఇప్పుడు మీరు వచ్చిన పని?
మీ పని ఈ బ్రీఫ్ కేస్ మా బాస్ మీకు అందచేసారమన్నారండి.
బ్రీఫ్ కేసా? ఎందుకు?
ఎందుకంటారేమిటండి, 5 lakhs. ఈ డబ్బు మీకిచ్చి ఆ టెండర్ విషయం కన్ఫర్మ్ చేసుకురమ్మన్నారండి.
వాట్?
పైనుంచి ఇవ్వమంటారా, కింద నుంచి ఇవ్వమంటారా?
ముందు నువ్వు లేచి నిలబడు. I say get up.
Sir, correct గా ఇలాగే మీకు కోపం వస్తుందని నా బాస్ నాతో చెప్పారండి. ఎక్కడ పెట్టమంటారు?
You idiot, get out. I say
Sir, ఇలా కూడా తిడతారని మా బాస్ నాతో చెప్పారు సార్. సార్, ఈ డబ్బు మీరు తీసుకోకపోతే ఆయన చాలా ఫీల్ అవుతారు సార్. నా ఉద్యోగం పోతుంది సార్. నా బాధను అర్థం చేసుకోండి sir.
get out from here, otherwise I will call the police.
No sir.
Hey, come here, take your bloody briefcase.
Yes sir.
Secretary, you.
పిలిచారా సార్? అయ్యో బాబాయ్.
హలో,
అసలు మీ ఉద్దేశం ఏమిటండి? నాకు లంచం పంపిస్తారా? చూడండి మిస్టర్ జగదీష్ చంద్రప్రసాద్, లంచాలిచ్చి పనులు చేయించుకోవాలని ప్రయత్నించడం నేరం.
లంచమా? ఏమిటి, నేనా?
ఏమీ తెలియనట్టు బుకాయించకండి. నా సిన్సియారిటీ తెలిసి కూడా డబ్బిచ్చి మీ మనిషిని పంపిస్తారా? ఎంత ధైర్యం అండి మీకు! లుక్ here, ఈ టెండర్ మీకు రాదని ఖచ్చితంగా చెప్తున్నాను.
హలో హలో, నాయుడు గారు.
What daddy, ఏమిటి అలా ఉన్నారు? ఎక్కడి నుంచి ఫోను?
నాయుడు గారి దగ్గర నుంచి.
అయితే ఆ టెండర్ మనకు వచ్చినట్టేనా?
నా రాలేదు, రాకుండా చేశారు. ఎవరో మన మీద పగబట్టారు. నేను లంచం ఇమ్మన్నట్టుగా ఓ వ్యక్తి ఆయన దగ్గరకు వెళ్ళాడట. వాడెవడో నాకు వెంటనే తెలియాలి. వాడి వల్ల కొన్ని కోట్లు నష్టం రా. I want that bastard immediately.
Cool down daddy, వాడెవడైనా సరే తీసుకొచ్చి మీ ముందు పారేస్తాను.
ఒరే చింతాలు, ఎటండ్రా. ఇంతకాలం వీడు ఉప్పు తిన్నారు కదరా, ఇప్పుడు వీడు ఉమ్ము తాగండి. తాగండ్రా. Drink it. ఎలా ఉందిరా? రుచిగా ఉందా?
బాగుంది సార్.
నీ అమ్మకి చెప్పకుండా వచ్చావా? నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలిసిందిగా. కిరాయి తీసుకోకుండా ఎవరిని కొట్టనురా. ప్రస్తుతానికి ఇదే నా కిరాయి.
Jagadish Chandra Prasad here. Stop it! Stop it, I say!
ఇప్పటికైనా గుర్తుపట్టావా మిస్టర్ జగదీష్ చంద్ర ప్రసాద్?
నన్ను విసిగించుకో. చెప్పు, ఎవరు నువ్వు?
అవునులే, శరీరాలతో ఆడుకునేవాడివి గొంతులెలా గుర్తుపట్టగలవు? నేనే జగదీష్ చంద్ర ప్రసాద్, నీ పతనానికి పరాకాష్ట చూడబోతున్న నీ పరమ శత్రువు.
మోహం చూపించకుండా దొంగతనంగా నాతో తలపడే శత్రువులంటే నాకు అసహ్యం.
తెలుసుకుందాం.
తేల్చుకోవడానికి ఏముంది? పోయింది పోగా మిగిలిన ఆస్తిలో ఎంత మిగిల్చుకుంటావో నువ్వే ఆలోచించుకో.
నాన్సెన్స్! ఇవి పిరికి వాళ్ళు ఫోన్లో మాట్లాడే మాటలు. దమ్ముంటే ఎదురుగరా.
నీ దగ్గరికి రావాల్సిన అవసరం నాకు లేదు. నీకు అవసరం ఉంటే, ధైర్యం ఉంటే నువ్వే నా దగ్గరికి రా. నా అడ్రస్.
ఇవాటితో నీ పని ఆఖరు. రా బయటికి, బయటికి రా. నువ్వా?
సభాష్, గొంతు గుర్తుపట్టకపోయినా మనిషిని గుర్తుపట్టావే.
అయితే నువ్వేనన్నమాట. నా నాశనానికి నాంది పలికింది, నాకింత నష్టపరిచింది.
నష్టం అనే పదానికి నీకు అర్థం తెలిసిందా మిస్టర్ జగదీష్ చంద్ర ప్రసాద్? నన్ను ఏదో చేసేద్దామని అంత ఆవేశంగా వచ్చావే. నీ చేతిలో ఉన్న ఈ రివాల్వర్, నీ అహంకారం నన్ను ఏమీ చేయలేవు. ఎందుకో తెలుసా? మనసు లేని మనిషి చేసే పనులకి గురి ఉండదు.
గురి చూసి నన్ను పతనం చేయాలని చూస్తున్నావా?
అది నీ పతనమే అనుకుంటావో, నీ పరివర్తనకి ప్రయత్నమే అనుకుంటావో నీ ఇష్టం. కానీ నిన్ను ఎక్కడి నుంచి ఎక్కడి దాకా రప్పించానో చూసావా? నాకిప్పుడు ఎంతో తృప్తిగా ఉంది. ఎంత కాలం నుంచి ఎదురు చూస్తున్నాను నువ్వు నా ముందు తల వంచుకుని నిలబడే ఈ రోజు కోసం.
ఒక ఆడదానివి ఇంత పగరు పనికిరాదు.
పనికొచ్చింది కాబట్టే నీ పతనానికి పతాకం ఎగురవేశాను, నీకు నష్టం తెప్పించాను, నా గుమ్మం తొక్కించాను. ఎందుకో తెలుసా?
తెలుసు, నీ బతుక్కి అంతం చూడమని.
ఎవరి అంతో ఎవరు చూస్తారో, ఎవరి అంతు ఎవరు తేలుస్తారో త్వరలోనే తెలుస్తుందిగా మిస్టర్ జగదీష్ చంద్ర ప్రసాద్.